హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము వేలంపాట చేయాలని చూస్తున్నది. దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులు ఆ వేలంపాటను అక్కడ ఉన్న బుల్డోజర్లతో పని నడుస్తూ ఉంటే విద్యార్థులందరూ అక్కడ అడ్డుకోనే అడ్డుకుంటే వాళ్ళని దౌర్జన్యంగా, నిష్పక్షపాతంగా వాళ్ళను పీడిఎస్ విద్యార్థులను, అదేవిధంగా ఇతర విద్యార్థి సంఘాల నాయకులను గుంజుకొని పోవడము, ఆ విధంగా విద్యార్థుల నాయకులను ఇబ్బంది పెట్టడము, దానికి నిరసనగా ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రం గిరిరాజ కళాశాల ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది పీడిఎస్ ఆధ్వర్యంలో. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వెంటనే ఆ నాలుగు వందల ఎకరాల భూమిని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చేయాల్సిందిగా, అదేవిధంగా వాళ్ళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పేరు పైన రిజిస్టర్ చేయించాలిగా మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము.